అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక మునం పెడదాం ముచ్చట. ప్రపంచ దేశాలే మన భారతదేశాన్ని చాలా పెద్ద ప్రజాస్వామ్య దేశం అని పొగిడినై అంత మంచి గుర్తింపు ఉన్నది. కానీ ఇప్పుడు అది గంగల కలిసే కాలం వచ్చింది అని అంటున్నారు. కేంద్రంలో నరేంద్ర Modi సర్కారు చేస్తున్న తరీకం చూస్తే ఈ ఎన్నికలు న్యాయంగా జరుగుతాయో జరగయోనని దేశ దేశాలే అనుమానపోతున్నాయి. మొన్నటికి మొన్న ఏమైంది, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సారు అరెస్ట్ అయ్యిండు. అప్పుడైతే ఐక్యరాజ్య సమితి ఆందోళన పడ్డది దీని మీద. ఇక అమెరికా, జర్మనీలు కూడా మన దేశ తీరుని తప్పు పట్టే కాడికొచ్చింది పరిస్థితి. అయినా కానీ ఈ మాటలని Modi సర్కారు ఎవరికేమైనా నాకేంది, నా దారి రహదారి అన్నట్టు అసలుకే పట్టించుకుంటలేడు. అయితే ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి సమావేశంలో ఈ ముచ్చటని ముందలేసుకున్నది. ఇక గిట్లయితే కాదు, ప్రపంచ దేశాలే మన దేశాన్ని కామెంట్ చేసే పరిస్థితికి వచ్చిందంటే కథ మంచిగా లేదు అని ఇప్పుడు జరగబోయే ఈ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలను పరిశీలిస్తందుకు, ప్రపంచ దేశాలకు సమాజానికి నిజాలను నివేదిస్తందుకు దేశ విదేశాల నుంచి ఒక ఐదుగురు మేధావుల్ని తీసుకొని ఒక కమిటీని ఏర్పాటు చేసిండ్రు. మరి ఈ కమిటీ ఏం చేస్తుంది అంటే, ఇండ్లున్న సభ్యులు దేశం మొత్తం తిరుగుకుంటా ఏడ ఏమైతున్నది, ఏం కథ నడుస్తున్నది అనేది మొత్తం నజర్ పెడతారన్నట్టు. కానీ గిట్ల దేశంలో ఎన్నికల ముందర జరగబోయే తదంగాల మీద నజర్ పెడతందుకు కమిటీని పెట్టుడు మన దేశ చరిత్రలనే మొట్టమొదటిసారి. అంటే పరిస్థితి ఎట్లా ఉందో అర్థం చేసుకోరాదుర్రి. మాజీ ప్రధాని ఇందిరమ్మ దేశం మీద ఎమర్జెన్సీని రుద్దిన తర్వాత ఎన్నికల టైంలో మన దేశంలో ప్రజాస్వామ్య స్ఫూర్తి కొనసాగుతుందన్న నమ్మకము ప్రపంచానికి అర్థమయ్యింది. ఇక మరి ఈ కమిటీని తయారు చేసిండ్రు కదా, మరి ఇంట్లో ఎవరెవరు ఉన్నారు అంటే నీరా చందోకు, ఈయన Indian Council of Social Science and జాతీయ research fellow, Delhi University retired officer కూడా. ఇక డాక్టర్ థామస్ డాఫ్రెన్, ఈయన World Intellectual Wisdom Forum chairman, International Peace Studies and Global Philosophy U K France కు డైరెక్టర్ అన్నట్టు. ఇక షెకావత్ హుస్సేన్ బంగ్లాదేశ్ మాజీ ఎన్నికల కమిషనరు. డాక్టర్ హరీష్ కర్నికు, ఈయన ఐఐటి కాన్పూర్ల మాజీ ప్రొఫెసరు. డాక్టర్ సెబాస్టియన్ మోరిస్, ఈయన మాజీ ప్రొఫెసరు ఐఐఎం అహ్మదాబాద్ కు. ప్రొఫెసర్ రాహుల్ ముఖర్జీ, ఈయన సౌత్ ఏషియా ఇన్స్టిట్యూట్ ఇంకా హిండెన్బర్గ్ యూనివర్సిటీ జర్మనీ సభ్యుడు. ఈ ఐదుగురితోని కమిటీని చేసిండ్రు. అయితే ఈ కమిటీ ఎలక్షన్ ముందల ఒక రిపోర్ట్ ని బయట పెట్టింది. గదేంది మరి దాంట్లో ఏమున్నదంటే, ఏం తక్కువ తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఓటేయబోతున్న ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఓట్లు మరి పారదర్శకంగా జరుగుతాయా, మంచిగా అవుతాయా, మంచిగా కావా అనే డౌట్ పడుతున్నారట. ఎన్నికల కమిషను అన్ని పార్టీలకు సమాన అవకాశాలు ఇస్తలేదంటున్నారు. ఇంకా గీ నివేదికల ఏం చెప్పిండ్రంటే ఎన్నికల బాండ్ల పేరు మీద బొచ్చడన్ని నిధుల్ని కమలం పార్టీ వెనకకేసుకుంది. అట్నే క్విడ్ ప్రోకో ఆరోపణలను మీడియా ఎండగట్టేది పోయి కమలం పార్టీ దిక్కే మొగ్గు చూపి దానికే అనుకూలంగా మాట్లాడింది మీడియా కూడా. ఇక ఇవన్నీ ముచ్చట్లు నివేదికల చెప్పుకొచ్చిండ్రు. అట్నే అయోధ్యలో రామయ్య గుడి షాల్ చేసినప్పుడు కూడా ఈ పండుగ గవర్నమెంట్ కార్యమోల్గే అందులో మొత్తం Modi సారే చేసినట్టుగా పాల్గొని వాళ్ళ పార్టీని ప్రచారం చేసుకున్నారు కమలం పార్టీ వాళ్ళు. మరి ఇది ఎన్నికల ప్రక్రియకు వ్యతిరేకము అని గీ నివేదికల చెప్పుకొచ్చిండ్రు. ఇక చూడాల మరి ఏం జరగబోతున్నదో ముందల ముందల. గిది ముచ్చట మరి మీరేమనుకుంటారో కామెంట్ రాయండ్రి. గిది లైలట ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.